అందరికీ నమస్కారం. అందిన జాబిలి, రచన ఏ శ్రీదేవి గారు. ఏడో ఎపిసోడ్ చదువుతున్నది దేవి. చూడగానే లైక్ చేయడం మర్చిపోకండి. బంగారం లాంటి సంబంధం వదులుకోవడం ఎలా? కొడుకులాగా ఆదుకుంటున్న కూతుర్ని దూరం చేసుకోలేని దీనత్వం. ఈ అవకాశం జారిపోతే మళ్ళీ రాదేమో అన్న భయం. పదివేలు ఎక్కడి నుంచి తేవాలి అన్న బాధ. ఇవన్నీ రకరకాల సందేహాలతో మనసు పీకుతోంది ఆమెకు. అమ్మా, నీకోసం విశాలాక్షి పిన్ని వచ్చిందే. మమత వచ్చి తల్లి చెంగు పట్టుకొని లాగింది. వస్తే ఇక్కడికే రమ్మను. ఏం మీనాక్షి, ఏం చేస్తున్నారే దొడ్లో? అమ్మా కూతుళ్ళు మంతనాలు జరుపుతున్నారే? గలగలా మాట్లాడుతూ విశాలాక్షి వీళ్ళు కూర్చున్న దగ్గరికి రానే వచ్చింది. ఎన్నాళ్ళైందే మాధురి నిన్ను చూసి, అందుకే ఈ టైంలో వచ్చా, ఇప్పుడైతే ఉంటావని. అదృష్టం అంటే నీదేనే మీనాక్షి, చందమామ లాంటి ఇద్దరు కూతుళ్ళు. నీ అదృష్టానికేం తక్కువ పిన్ని, ఇద్దరు కొడుకులు మంచి ఉద్యోగాల్లో ఉన్నారు అందుకుంది మంజరి. వేరే కులమైపోయింది కానీ మీనాక్షి నీ కూతుళ్లలో ఒక్కదాన్ని కళ్ళకద్దుకొని నా కోడలుగా చేసుకునేదాన్ని. మురిసిపోయింది ఆవిడ సౌందర్యానికి ప్రతినిధుల్లాగా వెలిగిపోతున్న ఆ ఇద్దరిని చూసి. మీ అబ్బాయి పెళ్ళైపోయిందిగా? మంజరి గడుసుతనానికి లోలోపలే నవ్వుకుంది ఆవిడ. ఆ ఏం వరుసలోలే, మావాడు నా మాట దక్కించాడా? మనకన్నా తక్కువ కులంలో పిల్లని తీసుకొచ్చి కోడలని నా నెత్తిన కూర్చోబెట్టాడుగా. ఒక్క క్షణం అసహనంగా అటు ఇటు కదిలింది ఆవిడ. అది సరే విశాల, కులం గోత్రం సాంప్రదాయం అంటూ పెద్ద లెక్చర్లు ఇచ్చేదానివిగా ఇలా జరిగిందే. మొన్న పంకజం అంటుంటే విన్నాను, మాంసాలు పాడు తినేవాళ్ళని వంటిట్లోకి దేవుడు గదుల్లోకి ఎట్లా రాణిస్తాం? మొదట్లో వేరుగానే ఉంచేదాన్ని. పాపం మంజరి సానుభూతి ప్రకటించింది. నువ్వు నోరు మూసుకుని అవతలికి పో, మీనాక్షి కూతుర్ని కసురుకుంది. అంటే అందులేవే, అది ఆటలు పట్టించడం నేను నవ్వుకోవడం కొత్త కాదు కదా. రాను రాను ఆ పిల్ల ప్రవర్తన చూసి నా మనసే జాలిగా కరిగిపోయిందనుకో. మన ఇంటికొచ్చాక ఆ తిళ్ళన్నీ వదిలేసింది. అత్తగారిని ఆడబిడ్డల్ని గౌరవించడం అలవాటు చేసుకుంది. ఏ మాటకు ఆ మాటే చెప్పుకోవాలి కానీ మా కుసుమ కంటే ఆ పిల్లే నయం. ఏమిటో పాలు నీళ్లులాగా కలిసిపోయింది. నేను కాదనలేకపోతున్నా. అసలు సంగతి అది కాదులే, వాళ్ళని కాదని మీరేమైపోతారు? అమ్మాయి చక్కగా ఉద్యోగం చేస్తోంది. నువ్వు వద్దు పొమ్మంటే ఇంచక్క జామ్మని వేరే కాపురం పెట్టుకొని హాయిగా ఉంటారు. వాళ్ళు బాగానే ఉంటారు, మనకే జరగదు. అందుకే ప్లేటు ఫిరాయించావు కదా పిన్ని. మంజరి గడుసుగా నవ్వింది. పెద్దవాళ్ళని ఎంత మాట అంటే అంత మాట అనేయడమేనా? మీనాక్షి కళ్ళెర్ర చేసింది. ఆ కబురు ఈ కబురు చెప్పి విశాలక్ష్మి వెళ్ళిపోయింది.
భోజనాలు చేసి తల్లి పడుకుందని గట్టిగా నిర్ణయించుకుని చెల్లెల్ని తట్టి పిలిచింది మాధురి. మంజు, ఆ లెటర్స్ ఇవ్వవు? అక్క కంఠం విని కరిగిపోయింది. లేచి వెళ్ళి పుస్తకంలో పదిలంగా దాచిన కవర్ తెచ్చి అక్క చేతికిచ్చింది. ఉబికి వచ్చే ఉద్విగ్నాన్ని అణుచుకుంటూ కవరు విప్పింది. నా హృదయ రాణి, వ్యధాకులీతమైన మనసుతో నీకేమని రాసేది? నా జీవన ఆకాశంలో మెరుపులా మెరిసి మాయమైపోయావు. నిన్ను పెళ్లి చూపుల్లో చూసినాడే నా దీన హర్మ్యం మట్టిపాలైంది. అయినా పర్వాలేదు, నీ తీయని స్మృతి నా జీవితంలో మాసిపోదు. నన్ను ఓదార్చాలని నువ్వేదో రాశావు, కానీ అవన్నీ జరిగేవి కాదు మధు. నా జీవితంలో ఏర్పడిన పెద్ద వెల్తిని పూర్తి చేసుకోవాలనే శారీరకంగా ఈ పెళ్లి చేసుకుంటున్నాను. నా పెళ్లితో కానీ అస్తవ్యస్తంగా ఉన్న మా కుటుంబ పరిస్థితి కొంత మెరుగుపడదు. మానసికంగా నేను నీవాణ్ణి అయిపోయాను. నిన్ను గురించిన నీ మధురోహాల్లో నేను హద్దులు కూడా అతిక్రమించాను. ఏవేవో అనుకుంటాం, అవన్నీ జరుగుతాయని అందమైన ఊహలు అల్లుకుంటాం. స్వప్న జగత్తులో తేలిపోయి అదే శాశ్వతమని భ్రమసిపోతాం. నా జీవితంలో తీయని వలపు సుడిగాలి రేపిన నిన్ను, నీ ముగ్ధ మనోహర లావణ్యమూర్తిని మర్చిపోలేను. ఎప్పుడైనా నీకేదైనా అవసరం అనిపిస్తే ఈ ప్రియ స్నేహితుడిని మర్చిపోకు. నీవింకా ఏదో భ్రమలో ఉన్నట్టున్నావు. ఆ భ్రమలు తొలగించుకో. మాధవరావు మంచివాడు, సహృదయుడు. అతని నీడలోని జీవితం హాయిగా సాగిపోవాలని ఆ సర్వేశ్వరుణ్ణి ప్రార్థిస్తున్నాను. భగ్న హృదయంతో దేవదాసులా మారిపోను. బాధపడి మనసు పాడు చేసుకోను. నేను నీకు రాసిన ప్రేమలేఖలు నువ్వు అపురూపంగా దాచుకున్నా ఏదో ఒకనాడు బయట పడక మానవు. అందుకే వాటిని చింపేయి మాధురి, కాల్చివేయి, సమూలనంగా నాశనం చేయి. కానీ ఆనాడు నీ కన్నులు చిందించిన భావలహరిలో నేను కలనైపోయాను. నీ శరీరంలో వంపులు చూసి ఒక శిల్పిని అయిపోతే ఎంత బాగుండునో అని ఆరాటపడ్డాను. నీ మనోహర లావణ్యం చూశాక అమాంతం చిత్రకారుణ్ణి అయిపోతే ఆ ఊహల్లో ఆకాశ విహారం చేశాను. నీ సౌందర్యాన్ని గానం చేసే గాయకుణ్ణి అయ్యాను. నీ అధరాలపై మధు బిందువునై, నీ ఎడదపై పయ్యదనై. ఓహో, ఏమిటి పిచ్చి! ఏమీ కాలేకపోయినా ప్రేమలో పడి పిచ్చివాణ్ణి మాత్రం అయ్యాను. అందని శిఖరాల్లో ఉన్న దేవతని అందుకోవాలని ఆశించాను. అందుకున్నాను అన్న భావనలో పొందలేకపోయాను వాస్తవంలో.
కరిగిపోయిన నా కలల్లోని కవితా సుందరి, మరిగిపోయిన నా భావనలోని మధుర క్షణమా, ఇంకా ఏదో వ్రాసి నిన్ను బాధించాలని లేదు. ఇంకా ఉంటాను మరి. ఇకపై నీ నుండి వచ్చే ఆ తీయని లేఖల కోసం ఆత్రంగా నిరీక్షించను. రానిక నీకోసం సఖి, రాధిక వసంతమాసం. ఎంత చక్కగా చెప్పాడు ఆ మహాకవి. నీవాడు కాలేని శ్రీనాథ్. మాధురి రెప్పలు బరువుగా వాలిపోయాయి. హృదయంలో అంతులేని సంచలనం. హఠాత్తుగా దిండు కింద చేయి పోనిచ్చి కాగితాలు అపురూపంగా అందుకుంది. శిరీష కుసుమాన్ని స్పృశించినంత సుకుమారంగా పట్టుకుని చూపుల తోరణాలతో ఆ ప్రేమలేఖని, నా దివ్య సుందర ప్రణయ రాణి, నా స్వప్నంలో మనోహరంగా నర్తించే నాట్యమయూరి, సుందరమైన ఊహలు ఆకృతి దాల్చిన అందాల సుందరి, ఆనందరస సందాయిని, నా జీవన విపంచి నిసృతి మనోహరంగా సారించిన సజీవ శిల్ప సుందరి, రాగరసధారలు నా గుండెల్లో కురిపించి రాగతరంగిణి, నీ కన్నులు గాన వాహినులై నాలో మ్రోయించింది జల తరంగిణి, నీ నవ్వులు నవ్య నాదాలై నాలో విరిసింది రసవృష్టి, అపురూపమైనది దివ్య ప్రణయ సృష్టి. ఏమిటి పిచ్చి కవిత్వం అని అనుకుంటున్నావా? మానస వీణపై మ్రోగిన అనురాగ రాగాలివి. మనోగగనాన మెరిసిన వాంఛల విద్యుల్లతలకి ఇవి ప్రతిరూపాలు. అసలు నీ పేరు తలుచుకుంటేనే చాలు మనసంతా అమృత స్రవంతులు ప్రవహిస్తూ ఉంటాయి. రాను రాను ఈ భావాలన్నీ పరిపక్వత చెంది భౌతిక వాంఛలకు అతీతమైన ఒక అలౌకిక స్థితి కలుగుతోంది నాలో ప్రణయమే లేకుండా. నా జీవన సర్వస్వానివి నీవే. నా అణువణువు ఆలయమై ఆ ఆలయంలోని దేవతవు నీవుగా నా మనసు నిండా ఆక్రమించిన నీ రూపం నా ఊహల్లో, భావనలో, ఆనందంలో, విషాదంలో అంతటా నీవే. నీవు పరాయిదానివి అయిపోతున్నావన్న బాధ లేదు. నీ దివ్య ప్రణయాన్ని అందుకొని ధన్యత పొందాను అన్న తృప్తి మిగిలింది. వలపు కోవెలకు నీరాజనాలు అర్పిస్తూ ఒకరి కోసం ఒకరంగా బ్రతుకుదాం. మన జీవన పదాలు వేరైనా అంతర్లీనంగా అవి కలిసే ప్రవహిస్తూ ఉంటాయి. నా భావనల్లో అంతర్వాహినివి నీవేగా. నిన్నెలా మర్చిపోయి, అసలు ఎందుకు మర్చిపోవాలి? మానవులు నిర్మించిన కులాలు మన శరీరాన్ని శారీరకంగా విడదీసిన వలపు కోవెలలో ప్రణయ దేవతలం మనమే. మన అంతరంగాలనెవ్వరూ విడదీయలేరుగా. ఆ అద్భుతమైన భావనతోనే ఈ జీవితం అంతా గడిపేస్తాను. నీ నిరీక్షణలో, ఆరాధనలో నేను ఒక కొవ్వొత్తిలాగా కరిగిపోయి నీలో నిత్యం జీవనదిగా, రాగ జలధిలాగా ప్రవహిస్తూ ఉంటాను. ఏదో అయిపోయిందని, ఈ జీవితానికి వలపు వసంతం రాదని ఎందుకు పరితాపం? నీ తీయని స్మృతి నాలో నిత్యం విరజాజిలాగా గుబాళిస్తూనే, సన్నజాజిలాగా ఝుమ్మంటూనే, మల్లెలాగా విరిసిపోతూనే ఉంది. నీవు అదే మనోధైర్యంతో ఉంటావని ఆశిస్తూ నీవాడు శ్రీనాథ్. ఏంటి భావ పరంపర? ఇతనిలో ఒకప్పుడు చెలరేగిన ఊహలకి మరొకసారి రగిలే భావనలకి సౌమ్యం కుదరదు. ఏమిటి ఈ చిత్రమైన మనిషి? తీవ్రమైన ఆశాభంగం అతని మనసుని ముక్కలు చేసి పగిలిన ప్రతి శకలం బాధగా విలపిస్తూ ఉంటే నేనెలా ధైర్యంగా బ్రతికేది? మాధురి తన మనసులో పరిపరి విధాల చెలరేగే భావాల్ని అదుపులో పెట్టుకోలేకపోతోంది. మంజరి వచ్చి భుజం తట్టి పిలిచేదాకా ఈ లోకంలోకి రాలేకపోయింది. యాంత్రికంగా పనులన్నీ ముగించుకుని హాస్పిటల్కి బయలుదేరింది. హాస్పిటల్లో ఒక కేసు చాలా క్రిటికల్గా తయారైంది. మానసికమైన వ్యాధుల్ని కుదర్చడంలో శ్రీనివాసరావు గారు దిట్ట. అలాంటి మెంటల్ కేసు ఒకటి వచ్చింది. వినయ్ కుమార్ శ్రీమంతుల ముద్దుల పట్టి. మామూలు కదే, ఒక పేదింటి కులంకాని అమ్మాయి ప్రేమలో పడిపోయాడు. సంగతి తెలిసి తల్లిదండ్రులు మండిపడ్డారు. వీల్లేదని ఖండితంగా చెప్పేశారు. అబ్బాయి మజ్ను అయి హాస్పిటల్ పాలయ్యాడు. అమ్మాయి వేరొక అబ్బాయిని పెళ్లి చేసుకుని అత్తారింటికి వెళ్ళిపోయింది. బరువెక్కిన మనసుతో ఇతను రాగిణి రాగిణి అంటూ గుండెలు అవిసిపోయేలాగా పిలుస్తాడు. దీనంగా గుండెలు చీల్చేలాగా చూసి కన్నీరు జలజలా రాలుస్తాడు. అతన్ని చూసినప్పుడల్లా మాధురి మనసంతా అవ్యక్తమైన ఆవేదనకు లోనవుతూ ఉంటుంది. మాధురిని చూసి అతను మరీ రెచ్చిపోతాడు. రాగిణి, నాకింత దగ్గరలో ఉండే నన్ను చూడకుండా పోతావా? రావా? మనం గడిపిన ఆ రోజులన్నీ మర్చిపోయావా? వేరే వాడిని పెళ్లి చేసుకున్న మనసుని మండిస్తావా అంటూ దీనంగా కళ్ళలోకి చూస్తాడు. చేతులు పట్టుకుని ఆర్తిగా అడుగుతాడు. ఆవేదనతో ఎద కదిలించి తాను కదిలి కదిలి ఏడుస్తాడు. ఆ స్థితిలో వినయ్ని చూసి ఆమె మనసు మూగబోయింది. ఆ స్థానంలో శ్రీనాథిని ఊహించుకొని వణికిపోతోంది. అతను కనిపించినంతసేపు మనసు నరకయాతన అనుభవిస్తోంది. తన డ్యూటీ పూర్తి చేసుకుని నైట్ డ్యూటీ నర్సుకి అంతా అప్పగించి వెళ్ళిపోతుంది. అప్పుడే వెళ్ళిపోతావా రాగిణి? ఇవాళ నా మీద కోపం వచ్చింది కదూ, అందుకే మాట్లాడలేదు. అతను దగ్గరకు వచ్చి అమాయకంగా అడుగుతున్నాడు. చూడండి, మళ్ళీ రేపు వస్తానుగా, ఏది ఈ పళ్ళరసం తాగేయండి, మంచివారు కదూ. లాలనగా చూసింది. తాగుతాను కానీ నువ్వు వెళ్ళకూడదు. బుంగమూతి పెట్టి మురిపంగా చూశాడు. ఆ కళ్ళు వింత కాంతితో వెలిగిపోతున్నాయి. వెళ్ళను కానీ ముందు తాగండి. అతని కళ్ళు మూసుకొని గటగటా తాగేసి కళ్ళు విప్పి విజయ గర్వంతో నవ్వాడు. ఎహ మీరు పడుకోండి, నేను మిగతా పేషెంట్లను చూసి వస్తాను, మళ్ళీ గోళ చేయకూడదే. అలాగే నన్ను బుద్ధిగా తలూపి మంచమెక్కాడు. దీర్ఘంగా నిట్టూర్చి ముందుకు కదిలింది. ఇంటికొచ్చేసరికి తల్లి మునగ తీసుకొని పడుకుని ఉండడం గమనించింది మంజరి. మంజరి వంట పనితో సతమతం అయిపోతోంది. తల్లి ఒంటి మీద చెయ్యేసి చూసింది. వెచ్చగా తగిలింది. గబగబా థర్మామీటర్ తీసి టెంపరేచర్ చూసింది. నూట ఒకటి అందుకనే ఆమెని లేపి టాబ్లెట్ వేసి కాఫీ తాగించింది. కాఫీ తాగాక ప్రాణం కాస్త తేరుకున్నట్టు అనిపించింది మీనాక్షికి. హాలిడేస్ కదా, కాసేపు రెస్ట్ తీసుకోవే అంటే వినదు. అక్కడ సంబంధం ఉంది, ఇక్కడ ఉంది అని ఒకటే ఉరుకులు పరుగులు. చెప్తే వినదు. మంజరి గరిటెతో సహా ప్రవేశించి తల్లి మీద ఫిర్యాదు చేసింది. నా తాపత్రయం నాది, నేనుండగా ఒక్కదాని కళ్యాణమన్నా కల్లారా చూద్దామని. మీనాక్షి మాటలు నీరసంగా ఉన్నాయి. అమ్మా, నీకు ఈ పిచ్చి ఎప్పుడు వదులుతుందే? మాధురి కోపంగా చూసింది తల్లివైపు. నీకు అట్లాగే ఉంటుంది తల్లి. నా ఆవేదన మీకు ఇప్పుడు అర్థం కాదు. ఇది ఆ సుధాకరం పెళ్లి చేసుకుంటారట, ఊరంతా అనుకోవడమే. లేటుగా తెలిసింది నాకే. ఎంత అప్రదిష్టని, అర్హతకు మించిన ఆశలు పెంచుకుంటే అధః పాతాళానికి కుంగిపోతాం. ఆమె ఆవేశంలో గొణుగుతూనే ఉంది. మంజరి ఇలాంటి పని ఏదో చేసి కొంప మీదకి తెస్తుందని తనకి బాగా తెలుసు. కానీ రాబోయే ప్రమాదాన్ని నివారించలేని అసహాయురాలైపోయింది తను. మంజరి మెల్లగా వంటిట్లోకి జారుకుంది. మాధురి చెల్లెలు వెనకే వెళ్ళి ఆమె ముఖంలోకి ప్రశ్నార్థకంగా చూసింది. స్టవ్ మీద గిన్నె దించి బాండీ పెట్టాలని అటు తిరిగి చూస్తోంది. ఎర్రని మంట మంజరి ముఖం మీద ప్రతిఫలించి వింతగా మెరుస్తోంది. అంతరంగం నుంచి ఉబ్బికొచ్చే వేదనని అతి బలవంతం మీద అణుచుకుంటూ ముఖం గంభీరంగా ఉంది. ఏమైంది మంజు? ఒక్క క్షణం అక్క మొహంలోకి చూసి వంకాయ ముక్కలు తెరమూతలో వేయసాగింది. అదే తన జీవిత ధ్యేయం అన్నంత శ్రద్ధగా చేస్తోంది ఆ పని. మాట్లాడవే మంజు, సుధాకరం ఏమన్నాడు? అక్క, మను చరిత్ర మీద నా అభిప్రాయం మారిపోయిందే. వెల్తిగా నవ్వింది. నీకేమైనా మతిపోయిందా? సుధాకర్ గురించి అడుగుతుంటే మను చరిత్ర గురించి మాట్లాడతావేంటి? ఆ మతి పూర్తిగా పోకముందే మేల్కొన్నాను. వాళ్ళింట్లో పెళ్లికి ఒప్పుకోరని ఎక్కడికైనా వెళ్ళిపోయి రిజిస్టర్ మ్యారేజ్ చేసుకుందామని ఒత్తిడి చేస్తున్నాడు అతను. పది రోజుల నుంచి తీవ్రంగా ఆలోచించాను. అతన్ని నువ్వెందుకు తిరస్కరించావో అర్థమైంది. గంభీరంగా ఉన్న చెల్లెల మాటలు మాధురి మనసుని కలతపెట్టాయి. పొరపాటు చేశాను అనడం లేదు, ఒక ప్రయత్నం చేశాను, అది విఫలమైంది అంతే. అదే సఫలమైతే అందరూ నన్ను ఆకాశానికి ఎత్తేసేవారే. బ్యాడ్ లక్ విరక్తిగా నవ్వింది. బిఈడి అప్లికేషన్ ఫామ్ తెప్పించు స్థిరంగా అంది. తెలుగు ఎంఏ చదువు. వద్దక్క, ఎంత చదివినా ఉద్యోగాలు వస్తాయన్న గ్యారంటీ లేదు. బీఈడీ చేసి ఎక్కడైనా టీచర్ జాబ్ కోసం ప్రయత్నిస్తాను. నువ్వు ఒక్కదానివే ఎన్నాళ్ళు ఇలా కుటుంబం కోసం శ్రమ పడతావు? నీకు రిలీఫ్ కావాలిగా ఈ జీవితం నుంచి. ఏమిటే పెద్ద పెద్ద మాటలు మాట్లాడుతున్నావు? మాటలు కాదు, అనుభవం నేర్పిన పాఠాలు. అమ్మకి చెప్పు, నా గురించి ఆలోచించి మనసు పాడు చేసుకోవద్దని. తల వంచుకొని మెల్లగా అంది. ఇంకా మాట్లాడి చెల్లెలి మనసు మరింత బాధ పెట్టదలుచుకోలేదు మాధురి.
ఎంతసేపే ఆ మంతనాలు? నేను చచ్చేదాకా మీకు బుద్ధొచ్చేటట్టు లేదు. ఒక్కరూ మాట వినిపించుకోరు. అమ్మ మన మంచికే కదా చెప్పేది అని ఆలోచించారు. ఆ మహారాజు పోయి సుఖపడిపోయాడు. నన్ను బాధలన్నీ భరించమని రాసి పెట్టాడు ఆ భగవంతుడు. నన్ను మనశ్శాంతిగా పరువుగా బ్రతకనిచ్చేటట్టే లేరు. మీనాక్షి ఆయాసంగా ఆవేదన వెళ్ళగక్కుతూనే ఉంది. మంజరికి బీఈడీలో సీట్ వచ్చింది. మాధురి ఎంఏ చదవమని ఎంత ప్రోత్సహించినా లాభం లేకపోయింది. కూతురిలో వస్తున్న మార్పుకి లోలోపల హర్షించినా నిర్లిప్తంగా ఉండిపోయింది మీనాక్షి. మంజరి వెళ్ళిపోగానే ఇల్లు మరింత బోసిపోయింది. ఈ మధ్యలో ఒకసారి మాలతి వాళ్ళ ఊరు వెళ్ళి ఆ తల్లి కూతుళ్లను ఓదార్చి వచ్చింది మాధురి. అంతకన్నా ఇంకేమి చేయగలదు? అంధకారంలో పయనిస్తూ ఆశాకిరణం కోసం పరితపిస్తున్న దానిలాగా అలమటించిపోయింది. జైళ్లలో మగ్గుతున్న వారిని గురించి ఘోరమైన వార్తలు విని భరించలేని సంఘటనలు, అయోమయంగా ఉన్న పరిస్థితులు, ఆచూకీ తెలియకుండా పోతున్న వ్యక్తులు. మాధురి గుండె భయంతో జలజరించింది. రెండు సంవత్సరాలు గిర్రన తిరిగాయి. ఎమర్జెన్సీ కరాళ రక్కసి చేతుల నుండి బయటపడి దేశమాత హాయిగా ఊపిరి పీల్చుకుంది. అజ్ఞాతంగా అంధకారంలో ఉన్న వ్యక్తులు ఒక్కొక్కరే బయటపడుతున్నారు. మబ్బులు తొలగిపోయాక నక్షత్రాలు పొడుచుకొచ్చినట్టు వారి అనుభవాలు వెలికి వచ్చి సామాన్య ప్రజల్ని భయభ్రాంతుల్ని చేస్తున్నాయి. కానీ శ్రీనాథ్ జాడ తెలియడం లేదు. ఆమెలోని ఆశకు జీవం పోస్తూ ఒకరోజు లెటర్ వచ్చింది. నా జీవన మాధురి, ఆ భయంకరమైన చీకటి జీవితం నుంచి బయటపడతానని, నా వాళ్ళని కలుసుకోగలుగుతానని కల్లో కూడా అనుకోలేదు. విడుదలై రాగానే నీ ముందుకు పరుగు పరుగున రావాలని పెళ్ళుబికే కోరికను బలవంతంగా అణుచుకున్నాను. ఎమర్జెన్సీ పుణ్యమా అని నేను నా కుటుంబం చాలా పోగొట్టుకున్నాం. నీ నిర్ణయం ఏదైనా ఒకసారి నా కళ్ళ ముందుకి కనిపించు, అదే నేను కోరుకునేది. నీ శ్రీనాథ్. ఈ ప్రేమ తపస్విని ఎలా విడిచిపెడుతుంది? తన భావనే ఊపిరిగా బ్రతుకుతున్న ఆశాజీవి ఏదో స్థిర నిర్ణయానికి వచ్చిన దానిలా గబగబా కళ్ళు తుడుచుకుంది. ఒక టవలు, రెండు చీరలు, లంగాలు, జాకెట్లు సూట్ కేసులో సర్ది మూతేసింది. చెల్లెలు మమత పరిగెత్తుకుంటూ వచ్చింది. అక్క, జలజక్క వాళ్ళ నాన్నగారు చనిపోయారట. మన పక్కింటి వాళ్ళు ఎదురింటి వాళ్ళు చూడ్డానికి వెళ్తున్నారు. ఒక్క క్షణం ఊపిరి పీల్చుకోవడానికి ఆగిందా పిల్ల. మాధురి శ్రీలా ప్రతిమలా నిల్చుండిపోయింది. ఆయన విడుదలై వారం రోజులైంది. ఏ రోజుకు ఆ రోజు చూసి వద్దాం అనుకుంటూనే తీరడం లేదు. ఆలోచనలు ఆపేసి గబగబా చెప్పులేసుకొని బయలుదేరింది. జలజ ఇంటి ముందు పెద్ద గుంపు. లోపలికి వెళ్ళడానికి వీలు లేకుండా చుట్టుకుని ఉన్నారు. అతి కష్టం మీద జనాన్ని చీల్చుకొని లోపలికి వెళ్ళింది మాధురి. జలజ తండ్రి వెంకటప్పయ్య గారి భౌతిక కాయంపై దండలు, మొహం మాత్రం కనిపిస్తోంది. హుందాగా, గంభీరంగా, దేశభక్తి, పరోపకార పరాయణత మూర్తీభవించినట్టుండే ఆ మహనీయుడు మరి లేడు.
జలజ గుండెలు అవిసిపోయేలా ఏడుస్తోంది తండ్రి శవం మీద పడి. కాంతి విహీనులైన కళ్ళతో భర్త శవం వంకే చూస్తోంది జలజ తల్లి. జలజను చేతుల్లోకి తీసుకొని ఓదార్చిపోయింది మాధురి. ఆమె ఎంత ప్రయత్నించినా జలజ దుఃఖ ప్రవాహానికి ఆనకట్ట వెయ్యలేకపోయింది. ఆ ప్రదేశమంతా శోక పరితప్త హృదయాలతో నిండిపోయింది. వాళ్ళ గుండెల్లోని మంటల్లాగా సూర్యుడు ప్రచండ అగ్ని జ్వాలలు కురిపిస్తున్నాడు. దేశంలో రాజకీయంగా వచ్చిన ఒక మార్పు సుడిగాలిలాగా విజృంభించి ఎన్ని సామాన్య జీవితాల్ని అల్లకల్లోలం చేసింది, ఎన్ని హృదయాల్లో చిచ్చురేపింది, ఎన్ని మధుర బంధాల్ని మట్టిపాలు చేసింది, ఎంతమంది ప్రేయసీ ప్రియుల్ని, నూతన దంపతుల్ని నిర్దయగా విడదీసింది. శుష్కించిన శరీరంతో, లోతుకుపోయిన కళ్ళతో, వన్నె తరిగిన తనువుతో, మాటిమాటికి విపరీతంగా దగ్గుతూ ఆకులా అల్లల్లాడుతూ మాధురిని చూడగానే అతని కళ్ళు వెలిగాయి. మొహమంతా వింత తేజస్సుతో మెరిసిపోయింది. చైతన్యరహితమైన శరీరంలోకి ఏదో దివ్యశక్తి ప్రవహించినట్లయింది. పాలిపోయిన పెదవులు చిరునవ్వుతో విచ్చుకున్నాయి. అతన్ని ఆ స్థితిలో చూడగానే మాధురి మనసు విలవిల్లాడిపోయింది. పరిపూర్ణమైన ఆరోగ్యంతో ముచ్చటగా ఉండే శ్రీనాథేనా ఇతను? తను కలగనడం లేదు కదా. కానీ ఆ కళ్ళు కాంతి పుంజాలు విరజిమ్మేది దీప్తివంతమైన ఆ నయనాలు. మధు, నా మీద దయ కలిగిందా? మంచం మీద కూర్చుని అతని చేతిని తన చేతిలోకి తీసుకుంది ఆప్యాయంగా. ఆమె చేతిని అలాగే చెంప కానించుకుని పరవశంగా కళ్ళు మూసుకున్నాడు. వచ్చే ఎపిసోడ్లో కథ కొనసాగుతుంది. ఈ ఎపిసోడ్ని తప్పకుండా లైక్ చేయండి. డిస్క్రిప్షన్లో, కామెంట్స్లో ప్లేలిస్ట్ పెడతాను, తప్పకుండా వినండి. Thank you very much my dear friends.